గిడకి ఇంతమంది ఉన్నారేంది? ఓ అన్న, ఇక్కడ ఏం జరుగుతుంది?
డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తుంది కదా, మన మొగోళ్లకు ఆధార్ కార్డు చూపించి సంతకం పెడితే రెండు కేఎఫ్ లైట్ బీర్లు అరకిలో చికెన్ ఫ్రీగా ఇస్తారు.
సార్ ఆధార్ కార్డు గిడ సంతకం పెట్టు.
రుకో జరా.
ఇయ్యండి సార్, ఇయ్యండి సార్, ఇయ్యండి సార్, ఇయ్యండి సార్.
ఏమైందిరా?
ఫోన్ పోయింది నాన్న.
పోయిందా? ఫోన్ పోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చా?
ఇచ్చా నాన్న. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి బయటకు వస్తే బైక్ పోయింది నాన్న.
సరే, నీ టైం బాగాలేనట్టుంది, గుడికైనా పోయేసి రావచ్చు కదరా.
గుడికి పోయింది నాన్న, గుడికి పోయి బయటకు వస్తే నా చెప్పులు కూడా పోయినాయి నాన్న.
దరిద్రపు నా కొడక.
ఏమంత డీప్ గా ఆలోచిస్తున్నావు?
అదే ఏం లేదమ్మా, నీకు పెళ్లి చేయాలి కదా, బంగారు కొందామని ఆలోచన చేస్తాను.
పెళ్ళా? ఎప్పుడు డాడీ?
అదే ఐదు వేలకు వస్తే ఐదు వేలకు వస్తే చేసేస్తాను.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఈ ఊర్లో చాలా దొంగతనాలు జరుగుతున్నాయంట. ఈ నీడైనా చూసినా?
మీరెవరు?
పోలీసులం.
యూనిఫామ్ ఏడుంది?
యూనిఫామ్ వేసుకొస్తే దొంగ పారిపోతాడని ఇట్లా వచ్చినాం.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చట.
అన్నా అన్న, ఇటు రెండు బరగట్లు వచ్చినాయి చూసావా?
బర్రెలా? నేనేం చూడలేదమ్మా.
అర్రే ఎటు పోయాయి?
అయినా బర్రెలు ఎవరివి?
నావే అన్న.
ఓహో, మీ నాన్నగారివా?
లేదు లేదన్న, మా నాన్న నాకు రెండు కొనిచ్చాడు సపరేట్ గా.
నీవా? అదేంటమ్మా చదువుకోవట్లేదా నువ్వు?
లేదన్నా, అవసరమేముంది?
అమ్మా బంగారు తల్లి, అంటే ఈ ఏజ్ లో కొంచెం చదువుకోవాలమ్మా. ఇప్పుడు చదువుకొని పెద్ద స్థాయికి వెళ్ళాలి కదా. బేటీ బచావో బేటీ పడావో విన్నావా అవి?
దాని మీనింగ్ అడక్కలే గానీ.
అంటే ఇప్పుడు ఇంజనీరింగ్ చేసి కొంచెం జాబ్కి వెళ్ళావనుకో, నువ్వు అటు వెళ్ళాలి, కొంచెం పై స్థాయికి వెళ్ళాలమ్మా నువ్వు. అది ఏం పెట్టుకోవాలి ఈ చిన్నప్పుడు ఇవన్నీ చేయకు, ఓకే?
ఓ అవునా, నీది ఇంజనీరింగ్ అయిపోయిందా అన్న?
బంగారు తల్లి, నాది ఎప్పుడు అయిపోయిందమ్మా ఇంజనీరింగ్, జాబ్ కూడా వస్తే.
ఓహో, నెలకెంత వస్తాయో?
నెలకి ఇరవై వేలమ్మా.
మా ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి పెట్టిన పాలేరుకే పదిహేను వేలు అన్నా.
పదిహేను వేల
అంటే చదువుకుంటే కొంచెం నాలెడ్జ్ అవన్నీ వస్తాయి కదమ్మా, కొంచెం తెలివి.
నాలెడ్జ్ అవన్నీ మనకు వద్దులే అన్న, నువ్వు కొంచెం పక్కకు జరుగు. బర్గర్లు
చెప్పుండయా, పిల్లగాడు ఏం చేస్తాడు?
Buffalo researching development officer.
అంటే ఏంద్రా? ఏమో నాకు తెలియదు. చాలా చదువుకున్నట్టుండు, పెద్ద జాబే కొట్టిండు. ఇక మనకి ఎట్లా తెలియదు, అడుగుదాం.
జర మాకు ఇంగ్లీష్ రాదయా, తెలుగులో చెప్పు.
ఏ బర్లు కాసా.
అమ్మా, నేను ఒక పిల్లని లవ్ చేస్తానా, నేను ఆమెనే పెళ్లి చేసుకుంటా, ఎన్ని కష్టాలు వచ్చినా మంచిదే.
అరే చోటుగా గిసొంటి కథలు పడ్డావనుకో బతికుండాగానే బొంద పెడతా దాన్ని నిన్ను.
నాకు బాగా తెలుసమ్మా, నువ్వేం చేసి ఒప్పుకుంటావో. అమ్మా, నువ్వు మా ప్రేమను ఒప్పుకోలే అనుకో, నేను ఇక్కడ నుంచి దూకి చచ్చిపోతే చెప్తానా.
అరే చోటుగా ఒక్క నిమిషం ఆగురా.
నాకు తెలిసే మా అమ్మని సెంటిమెంట్ తోటి కొడితే ఒప్పుకుంటదని.
అరే చోటుగా ఇక దునుకురా, లేకుంటే కొత్త మంచం ఇరిగేదిరా మంచం మీద దునుకుతే.
ఇప్పుడు నేను దూకా అనుకుంటానా మానమ్మ, దూకుతా.
అరే మళ్ళీ ఒక్క నిమిషం ఆగురా చోటుగా.
అద్ది మనం భయపెడితే అట్లా భయపడాలి.
అరే చోటుగా కరెక్ట్ దీని మీద దునుకురా, నీకు బతుకుదామని ఆశ ఉన్నా కూడా బతక కూడా బతకవిగా. వీడు ఇంకొకసారి పెళ్లి జోలు పోరు జోలు బతుకున్న కాలాన నా ముందర తీయకూడదు తీయడిగా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అరే నీకు ముందే చెప్తున్నా బే, పెట్రోల్ కొట్టించుకొని వస్తా పెట్రోల్ కొట్టించుకొని వస్తాను, రా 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 అన్నావు. పెట్రోల్ అయిపోయింది, బండి ముందు పోతలేదు.
సర్లే అయితే వెనకకి ఇంటికన్నా పోదాం.
దయచేసి నన్ను చంపేయండి ప్లీజ్ your honour, please.
ఎవరు?
మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము.
అయితే
మాకు తెలిసింది మీ ఇంట్లో చాలా నల్ల డబ్బు ఉందంట కదా.
మా ఇంట్లో నల్ల డబ్బు లేదు కానీ నల్ల కొడుకున్నాడు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్ ఈ బతుకు.
నువ్వు వస్తావని నేను ఈ తిండి బుద్ధి ఎప్పుడు ఏదో తింటూనే ఉంటుంది, సున్నం తింటుంది. ఇప్పుడు ఏదోలా తినాలా, ఏం చేద్దాం?
చందమామ అందమైంది కావచ్చు, కానీ మా చెల్లి కంటే అందమైంది కాదు.
చూడడానికి చంద్రముఖిలా ఉంటావు నువ్వు, చందమామ. బా కొడతే కొట్టిందిలే కానీ సున్నుండి ఇచ్చిందిలే. ప్లేట్ ఏట్రా నత్తడిపోయింది.
నిన్న మా అమ్మ చెప్పిన మాట వినలేదే. ఏం చెప్పిందే? చెప్పినా కదా వినలేదని.
నిన్ను కన్నా పాపానికి ఇంట్లో ఇజ్జతికి ఇసం పోసుకొని చేస్తారా, మార్రా.
మామా టీ తాగావాంరా.
మీ ముట్టాలు నా కొడుకు చెప్తున్నా తిరిగెళ్ళా, నా లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టినారని నన్ను.
అబ్బా కాన్సన్ట్రేషన్ అంటున్నాగా.
ఏ చింటూ, మూడు కితాలు కరెక్ట్ గా చెప్పరా, కాన్సన్ట్రేషన్ నువ్వు.
అదే కదా చెప్పాల్సిందే, కాన్సన్ట్రేషన్. కాన్సన్ కాన్సన్ అదేమో.
అయ్యా గోపునా కొడుకు, కా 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 కాదు కాన్సన్ట్రేషన్ అదే, కా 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 కాదు కాన్సన్ట్రేషన్ అదే.
నాకు వచ్చినట్టు చెప్తాను, నువ్వేం
డాడీ నీ జీతం ఎంత?
ఇరవై వేలు.
నాకు యాభై వేలు.
ఐదేంద్రా?
నా ఏజ్ నేను ఇప్పుడే యాభై వేలు సంపాదిస్తున్నా, నువ్వు ఇంకా ఇరవై వేలేనా?
అవునా? ఒకసారి నీ పిల్లం పిలువురా.
పిలుస్తా. నేహా ఒకసారి ఇట్రా.
ఏంటిది? నా పనుంది, నేను రాను పో.
నాది చూడు. సుజాత ఇట్రా.
చెప్పండి.
అరే మీకు ఒక విషయం తెలుసా?
తెలియదు కదా.
ఆదివారం బడి ఉండదురా.
అన్న బడి ఆడనే ఉంటది, మాకి ఆదివారం సెలవు ఇస్తారు.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నీ గెంతు తెలియదా? నువ్వు చిన్నప్పుడు పడుకోలేవా?
ప్రసన్న, ఏంటిదే మా అమ్మ ఇంటి ముంగట ఒకటే ఒర్రుతాంది.
మీ అమ్మాయి ఐదు వందలు పోయినాయంట.
ఇంట్లో కూడా దొంగలు ఉన్నారా? నీకేమన్నా దొరికినాయా?
లేదు.
ఐదు వందలు అట్నా?
నేను పది సార్లు లెక్క పెట్టిన కన్నా అలా నాలుగు వందలే ఉన్నాయి.
నువ్వేనా తీసింది? ఇది రెండు వందలు ఇది.
ఓయ్ సినిమాకి పోదాం వస్తావా?
మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా?
హలో అక్క, ఇంట్లో ఉన్నావా?
ఇంట్లో లేను తమ్ముడు, ఇప్పుడే బయటకు వచ్చాను.
చెల్లి?
చెల్లి కూడా లేదురా, గుడికి వెళ్ళింది.
చెల్లి కూడా లేదా? ఇంట్లో ఎవరు లేరట, రా పోదాం, నువ్వు తీరా.
గమ్మున మీకు వచ్చింది రాయండి, అది కాదనుకుంటా చూసి రాస్తా, చిట్టీలు తీసి రాస్తా అంటే ఇక్కడ నడవదు. ఓవర్ యాక్టింగ్ చేస్తే పేపర్ తీసుకొని బయటికి పంపిస్తా.
మేడం ఇవాళ డేట్ ఎంత మేడం?
డేట్ తెలియకుండా ఎగ్జామ్కి వచ్చినాను. డిసెంబర్ ఫోర్టీన్త్ రాసుకో.
అరే మళ్ళా పెన్ను మర్చిపోయినా మేడం, ఒక పెన్ను ఉంటే రా ఎగ్జామ్ రాసుకుంటా.
ఏంది నేను ఏమైనా స్టేషనరీ పెట్టుకున్నానా నీకు పెన్ ఇయ్యనికి? పెన్ తెచ్చుకోకుండా ఎగ్జామ్ వాళ్ళకి ఎందుకు వచ్చినావు?
అరే ఏమైనా చెప్పొచ్చారా? ఏం రాయలేరా భయ్?
అది నా పేరు రాయరా, అది నా పేరు రాయరా.
అరే అరే
చూపిరా జర ఏమన్నా చూపిరా.
బెంచ్ మీద నిల్చొని ఏం చేస్తున్నా నాన్న?
కూర్చుంటే కనిపిస్తలేదు మేము, నించుంటే మనకు కనిపిస్తుంది ఏమన్నా రాస్తున్నాం అని దాంట్లో చూసి. కూర్చుంటే కనిపిస్తలేదు మేము, నించుంటే మనకు కనిపిస్తుంది ఏమన్నా రాస్తున్నాం అని దాంట్లో చూసి.
ఆ వేస్ట్ గాడే పెన్ను తెచ్చుకోలే, ఇంకా వన్ దాంట్లో నువ్వు చూసి రాస్తున్నావు. కూర్చో. వీడేంది నన్ను చూస్తున్నావు? ఎగ్జామ్ రాయరా, నా ముఖం ఏం చూస్తున్నావు?
ఎగ్జామ్ ఏముంది మ్యామ్, ఇవాళ లేకపోతే రేపు రాసుకోవచ్చు. మీలాంటి అందమైన ఎన్ని లీటర్ మళ్ళీ వస్తుందా? ఇలాంటి అందమైన ఎన్ని లీటర్ మళ్ళీ వస్తుందా?
బాగానే ఓవర్ యాక్టింగ్ చేసినావు కానీ ఎగ్జామ్ రాయి.
మ్యామ్ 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 ఒక పదే పది మార్కులు చెప్పిన అనుకో పాస్ అయిపోతాను. ఒక పదే పది మార్కులు చెప్పిన అనుకో పాస్ అయిపోతాను.
నోరు మూసుకుంది వచ్చింది రాయి, లేకపోతే పేపర్ ఇచ్చి బయటకు వెళ్ళు. లాస్ట్ టెన్ మినిట్స్ ఉంది, ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళు పేపర్ ఇచ్చేసి వెళ్ళిపోండి.
మేడం ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చిందా మేడం? ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చిందా మేడం?
ఏంది ఇన్స్టాగ్రామ్ ఐడియా? మూసుకొని పోరా. రే ఎగ్జామ్ టైం అయిపోయింది, పేపర్ ఇచ్చి పోరా.
మేడం మేడం ఐదైదు నిమిషాలు మేడం, ప్లీజ్ మేడం, ఐదైదు నిమిషాలు.
ఎక్కడికి వెళ్తున్నావు ఇవన్నీ తీసుకొని?
ఫేస్ వాష్ చేసుకోవడానికి.
దీని అమ్మ జీవితం, వాష్రూమ్ కడగడానికి కూడా ఇన్ని వాడరు.
ఇది కరెక్ట్ గా చెప్పేవయ్యా.
నీకెన్నిసార్లు చెప్పాలి చిన్ని, నీకు నీ స్కూల్ ఫీజులకే వేలుకు వేలు తగలబెడుతున్నాం మేము, ఒక్క నెంబర్ కూడా చెప్పలేకపోతున్నావు.
ఎందుకు చిన్ని అలా తిడుతున్నావు? అది మొన్న ఎగ్జామ్స్ లో మార్క్స్ బానే తెచ్చుకుంది కదా.
డాడీ అడిగే ఎగ్జామ్స్ లో నెమ్మది కాదమ్మా, నా టీచర్ నెమ్మదమ్మా.
చిన్ని నువ్వు లోపలికి వెళ్ళి ఆడుకో, డాడీతో నాకు పనుంది.
సరే అమ్మా.
ఎక్కడికి వెళ్తున్నారు బ్రో? ఎస్ఎస్జిడి ఎగ్జామ్ అని పోతున్నాం బ్రో. నేను కూడా ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నా బ్రో. Okay okay. అట్లయితే సీట్లు ఎక్కడ బుక్ చేసినారు బ్రో?
Sleeper class bro.
అవునా?
మీరు ఎక్కడ? First class A C bro.
ఈడేమో బోల్ట్ ఒకటే లూజ్ ఉంది, ఈడేమో పక్కకు బోడు. అనా ఏదన్నా పని ఉంటే పోయి చూసుకురావచ్చు కదా, నేను చేసి పెడతా.
అమ్మా నేను పక్కకు పోతే అయిపోయినా అయిపోయినా అని ఎక్కువ డబ్బులు లాగేద్దామనే. నేను మోనార్కని, నన్ను ఏమార్చలేదు. అయినా పోయింది ఒక బోల్టానే కదా, దాన్ని బిగించా దానికి ఇంతసేపు ఆ బిన్న బిగించిచ్చా నేను పోతా.
మస్తాన్
బ్రో మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు.
రే మస్తాన్.
ఏ ఏమో చెప్పురా.
ఇంత బలుపు ఏంట్రా నీకు పిలుచు అంటే సమాధానం గురించి చెప్పు.
బలుపు నాది కాదు రవితేజ, అది మూసుకొని పని ఏందో చెప్పే.
అది కాదురా, మొన్న తాగడానికి రమ్మనే కదా, అదేమైంది? అబ్బా
పని పాట లేదు ఎప్పుడు నా పట్టకి.
ఇప్పుడు ఏం చేయాలా బ్రో? ఒకసారి వెనక చూడండి, చేప గాల్లో లేచి గదని మింగుతుంది.
అవునా? ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇదో ఈ పెట్రోల్ వైర్ తెగిపోయింది, పదహైదు వందలు అవుతుంది. Please subscribe and follow.
అరే కల్లా మారా.
అబ్బా పైసలు లేవన్నా.
నా కాడ కూడా పైసలు లేవు కానీ ఒక ఐడియా ఉన్నదిరా.
ఏం ఐడియా అన్నా? ఓకేనా.
దొంగ దొంగ దొంగ. అవన్నా నేను వాడిని దొరకబట్టుక తాగు.
ఫ్రీగా కళ్ళు దొరికినా
మంచి పని చేసి కాదారా.
ఆకులేవన్నా.
అరే ఎట్లా ఇప్పుడు? ఆకులు మర్చిపోయలేదన్నా.
పొద్దునేదిరా టిఫిన్ కార్డ్ ఆటో చేసినావు?
ఏం తమ్ముడు ఆటో వస్తుందా? ఇక్కడ అర్జున్ రెడ్డి ఎవరమ్మా?
అర్జున్ రెడ్డి నేనే, ఈడ ఇల్లందులో టాప్ డ్రైవరు. నువ్వేందిరా మరి కక్కుర్తి పడుతున్నావు నా కాడికొస్తే? నువ్వు పని చేయి, నుంచి దెంగి. ఎడబోలన్నా?
జగదంబ సెంటర్ పోవాలి భయ్యా.
ఐదు నిమిషాల దింపుతా, ఎక్కండి. కూర్చో, మంచిగా కూర్చో, పడిపోతావు.
ఇక్కడే ఆఫీస్ ఆపమ్మా.
ఈ ఆఫీసా? ఈ ఆఫీస్ చూడటానికి ఊరు మొత్తం తెప్పించినావా?
ఈ ఆఫీస్ నీకు ముందే తెలుసా?
నా ఆటో ఫైనాన్స్ చేపించుకుంది ఈ ఆఫీసులోనే.
ఈఎంఐ కట్టకుండా ఆరు నెలల నుంచి నన్ను తిప్పుకుంటా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతలేవు. రే వీడు ఆటో రా.
అన్న అన్న నువ్వు ఎట్లయినా ఛార్జీ పైసలు ఇస్తావు అన్న, దాంట్లో కట్ చేసుకున్నా.
అమ్మా టిఫిన్ బాక్స్ ఎక్కడ పెట్టినవే?
గ్యాస్ కాడ పెట్టిన తీసుకోరా.
జరగమ్మా మమ్మీ పోతానే.
పేరా పైలం అచ్చనమ్మ ఆవిడ మంచిగా కాలేజీ పోతాంది.
తిరగాలేదు అక్క.
నీ లెక్క ఊరి మీద పడి తిరుగుతలేడు వాడు, మంచిగా కాలేజీ పోతాను రోజు.
సరే సరే, ఎన్ని రోజులు పోతాడు నేను కూడా చూస్తా. హలో ఇక్కడ మామా?
ఇంటికాన్నారా మామ?
మీ ఇంటి ముందు అంటున్నా రా మామ.
సరే వస్తాను. ఏమైంది అయ్యలేం సినిమా
పై ఒకటి చూడాలి ఇక.
ఏమైందిరా వాడు ఇంకా అత్తలేడు సినిమా పోదామంటే?
అబ్బా వీడియోలో కాలేజ్ పోయినా వీని సంగతే చెప్తా. మనమే పోదాం పై వాడ. హలో అబ్బా కొడుకు వీడియో చూసి కదరా.
సిగ్గు కూడా లేదా? నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
బాబాయ్ కొంచెం ఎక్కువ తీసుకో. మెల్ల సైను గిని ఏం వేసుకోలేదండి, మెల్ల సైను గిని ఏం వేసుకోలేదండి.
నేనేమో కొంచెం అనుకుంటున్నావా?
వేసుకోలేదా?
లాక్కుంటావా?
లాక్కోను కానీ చూడు సైన్ ఇద్దరం క్వార్టర్ సిరిసాగ. చూడు సైన్ ఇద్దరం క్వార్టర్ సిరిసాగ.
నీకు నీ సైన్ దాచుకో, నన్ను నాకు ఉంటుంది.
వద్దు ఒక క్వార్టర్ ఇస్తే.
వద్దమ్మా వద్దమ్మా, అస్సలు నాకు వద్దు.
నా మాట ఒకసారి. ఇదిగో ఒక గ్లాస్ ఇదిగో మెల్ల మెల్ల వేసుకో. మెల్ల నీ మెల్ల బాగుంటది ఇది. అయ్యి బాబు నువ్వు ఇది కాదు కాదు బంగారు ఒక క్వార్టర్.
కుర్రోడు వేసుకుని ముసలోడు నాకే. కుర్రోడు వేసుకుని ముసలోడు నాకే. బంగారు వద్దు కాదు.
సొక్క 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 సొక్క.